యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో మాట్లాడే అవకాశం వచ్చింది. నేను ఈరోజు విద్య విద్యను వ్యాపారంగా చేస్తూ లాభాలు గడిస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలు, కళాశాల గురించి చర్చిస్తున్నాను. ఎందుకంటే ఉచిత విద్య ఉచిత విద్య అనేది ఆ విద్యను చాలా మటుకు ఒక బిజినెస్గా చూస్తున్నారు ప్రైవేట్ పాఠశాలలు. చిన్న నర్సరీ నుంచి వెళ్ళి వాళ్ళు పదో తరగతికి వచ్చే వరకు అధికంగా ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళు వాళ్ళ విద్యా సంస్థలు ఏమీ చెప్పరు ఏమీ చెప్పరు వాళ్ళు నేర్చుకునేది ఏమీ లేదు. హాస్టల్ ఫెసిలిటీ అంటారు, అందులో ఎటువంటి సౌకర్యాలు కూడా ఉండవు. విద్యార్థులు చాలా నష్టపోతున్నారు, ఎందుకంటే వాళ్ళకు అందే విద్య చాలా తక్కువ మాత్రం. అదే చూడండి, ప్రైవేట్ పాఠశాల చదివిన విద్యార్థి మాత్రం ర్యాంకులు సాధిస్తున్నాడు అని అనుకుంటున్నారు, కానీ అది చాలా తప్పు, వాస్తవం కాదు. గవర్నమెంట్ పాఠశాలలో చదివిన విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు, మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. అంటే నేను ప్రైవేట్గా చదవద్దు అని చెప్పట్లేదు, ప్రైవేట్గా చదవండి, కానీ ఒక్కొక్కరు ఫీజులు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారు. చిన్న పిల్లవానికి సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ పిల్లవానికి ముప్పై వేలు, నలభై వేలు. వాడు చెప్పేది ఏముంది అందులో? ఏమీ లేదు. ఆ అబ్బాయికి వచ్చేది ఏమంటే పిల్లవాని దగ్గర షార్ప్నెస్ లేదని చెప్తారు. అక్కడ వాళ్ళ టీచర్లు చెప్పేది చాలా తక్కువ. ప్రైవేటు వాళ్ళ టీచర్లకు జీతాలు తక్కువ ఇస్తారు, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు లాభాలు చాలా గడిస్తున్నారు. కానీ ఇది తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. స్కూళ్ళు పేరుతో కొత్త కొత్త స్కూళ్ళు వెలుస్తున్నాయి, కళాశాలలు వెలుస్తున్నాయి, పిల్లలకు హాస్టల్ ఫెసిలిటీ అంటారు, అందులో సౌకర్యాలు చాలా తక్కువ. కొత్తలో వాళ్ళు జాయిన్ అయినప్పుడు వాళ్ళకు కొద్దిగా సౌకర్యాలు ఆచితూచి పేరెంట్స్ ఒప్పించే వేళ ఏదో బాగా పెడుతున్నట్టు చేస్తారు. తర్వాత టూ మంత్స్ తర్వాత చూడండి, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉండవు, మధ్యలో అడ్మిషన్ పోవడానికి అవకాశం లేదు. అది వాళ్ళ అభిప్రాయము. అదే గవర్నమెంట్ పాఠశాలలో ప్రభుత్వం చూడండి, పేద విద్యార్థులకు ఉచిత విద్య అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ, మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. అదే గవర్నమెంట్లో పాఠశాలలో చదివిన విద్యార్థికి ర్యాంకులు రావట్లేదా? వాళ్ళు కూడా అందులో కూడా క్లెవర్స్ ఉన్నారు, అందులో కూడా చాలా మంచి ర్యాంకులు వస్తున్నాయి. అందులో కూడా చాలామంది గవర్నమెంట్ ద్వారా ఎగ్జామ్స్ రాసి డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి తర్వాత బీఎడ్ చేసిన క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు చెప్పే చదువు కూడా చాలా బాగానే ఉంటాయి. కానీ చాలామంది గవర్నమెంట్ పాఠశాలలో ఏం చెప్తున్నారు, ప్రైవేట్ పాఠశాలలో బాగా విద్య బాగుంటుంది, మావాడు బాగా చదువుతున్నాడు అనే ఆశతో చాలామంది విలేజ్ వెంబడి వస్తున్న వ్యవసాయదారుల పిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలు చేరుతున్నారు. కానీ వాడి విద్యను వాళ్ళు అవకాశంగా తీసుకుని వ్యాపారం చేస్తున్నారు. పిల్లలు నేర్చుకునే చాలా తక్కువ మాత్రమే నేను నియంగా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. పిల్లలకు మాత్రం చదువు రాదు. ఏదో కొన్ని సంస్థల్లో ప్రైవేట్ పాఠశాలలో, కళాశాలలో విద్య ఉంది. చాలా వందలో నైంటీ పర్సెంట్ వేస్ట్ పాఠశాలలు అంటే ప్రైవేట్ పరంగా కళాశాలలు, కానీ చాలా మటుకు పది శాతం న్యాయం చేస్తున్నాయి. ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇదన్నీ పేరెంట్స్ గుర్తించాలి. పిల్లలను సక్రమ రీతిలో చదివించడానికి వాళ్ళ యొక్క ప్రణాళిక తయారు చేయండి. వాళ్ళు ఏ సంస్థలో చదివితే బాగుంటుంది, వాళ్ళు ఏ విధంగా మెరిట్ సాధిస్తారు, వారికి డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది ఆలోచించి అటువంటి పాఠశాల కళాశాలలో చేర్పించండి. చేర్పించినప్పుడే వాళ్ళు మంచి స్థాయిలో వెళ్ళగలుగుతారు, మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు. అది నా యొక్క అభిప్రాయం. నేను చెప్తున్నవన్నీ కరెక్టే, ఇవన్నీ ఈయనకే తెలిసి మాట్లాడుతున్నానని అనుకోవద్దు. నాకు తెలిసినవి నేను చెప్తున్నాను కాబట్టి మీరు నా అభిప్రాయాలను మీరు స్వీకరించి మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని ఆశతో చెప్తున్నాను. ఇది వాస్తవమా కాదా? ప్రతి చోట జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు అదే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఇది చాలా తక్కువ. అందరు గవర్నమెంట్ స్కూల్లో చదివారు, చాలామంది ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా మంచి స్థాయిలో ఉన్నారు. కానీ ఈ మధ్యలో చాలా ప్రైవేట్ పాఠశాలలు కొత్త కొత్తగా వెలుస్తున్నాయి, బిజినెస్ బిజినెస్ చేస్తున్నారు, చేసి వాళ్ళు లాభాలను గడిస్తున్నారు. మేనేజ్మెంట్ వాళ్ళు లాభం పొందుతున్నారు, పిల్లవాడు నష్టపోతున్నారు, పేరెంట్స్ నష్టపోతున్నారు. అంటే పేరెంట్స్ నష్టపోయేది డబ్బు పరంగా, పిల్లవాడు చదువులో నష్టపోతున్నాడు. ఇది గుర్తించండి, మీ పిల్లవానికి న్యాయం చేయండి. మీరు కూడా సక్రమంగా ఆలోచించి పిల్లలను వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేయకుండా ఒక మంచి పాఠశాలలో కానీ కళాశాలలో కానీ ఏ స్కూల్ అయితే సెలెక్టెడ్ స్కూల్లో చేర్పించండి, చదివిస్తారని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. మధ్యలో ఏదైనా అంతరాయం ఉంటే క్షమించండి. నా మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ధన్యవాదములండి, చాలా thanks అందరికీ. నేను ఇవాళ నూతన సంవత్సర ఉగాది వేళ నేను ఇది వీడియో చేస్తున్నాను. మీ అందరికీ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబం ఆయుధ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఈ సంవత్సరం విరసిల్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. చాలా thanks అండి. యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో మాట్లాడే అవకాశం వచ్చింది. నేను ఈరోజు విద్య విద్యను వ్యాపారంగా చేస్తూ లాభాలు గడిస్తున్న ప్రైవేటు విద్యా సంస్థలు, కళాశాల గురించి చర్చిస్తున్నాను. ఎందుకంటే ఉచిత విద్య ఉచిత విద్య అనేది ఆ విద్యను చాలా మటుకు ఒక బిజినెస్గా చూస్తున్నారు ప్రైవేట్ పాఠశాలలు. చిన్న నర్సరీ నుంచి వెళ్ళి వాళ్ళు పదో తరగతికి వచ్చే వరకు అధికంగా ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళు వాళ్ళ విద్యా సంస్థలు ఏమీ చెప్పరు ఏమీ చెప్పరు వారు నేర్చుకునేది ఏమి లేదు. హాస్టల్ ఫెసిలిటీ అంటారు, అందులో ఎటువంటి సౌకర్యాలు కూడా ఉండవు. విద్యార్థులు చాలా నష్టపోతున్నారు, ఎందుకంటే వాళ్ళకు అందే విద్య చాలా తక్కువ మాత్రం. అదే చూడండి, ప్రైవేట్ పాఠశాల చదివిన విద్యార్థి మాత్రం ర్యాంకులు సాధిస్తున్నాడు అని అనుకుంటున్నారు, కానీ అది చాలా తప్పు, వాస్తవం కాదు.
గవర్నమెంట్ పాఠశాలలో చదివిన విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు, మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. అంటే నేను ప్రైవేట్గా చదవద్దు అని చెప్పట్లేదు, ప్రైవేట్గా చదవండి. కానీ ఒక్కొక్కరు ఫీజులు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారు. చిన్న పిల్లవానికి సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ పిల్లవానికి ముప్పై వేలు, నలభై. వాడు చెప్పేది ఏముంది అందులో? ఏమీ లేదు. ఆ అబ్బాయికి వచ్చేది ఏమంటే పిల్లవాని దగ్గర షార్ప్నెస్ లేదని చెప్తారు. అక్కడ వాళ్ళ టీచర్లు చెప్పేది చాలా తక్కువ. ప్రైవేటు వాళ్ళ టీచర్లకు జీతాలు తక్కువ ఇస్తారు, వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు లాభాలు చాలా గడిస్తున్నారు. కానీ ఇది తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. స్కూళ్ళు పేరుతో కొత్త కొత్త స్కూళ్ళు వెలుస్తున్నాయి, కళాశాలలు వెలుస్తున్నాయి. పిల్లలకు హాస్టల్ ఫెసిలిటీ అంటారు, అందులో సౌకర్యాలు చాలా తక్కువ. కొత్తలో వాళ్ళు జాయిన్ అయినప్పుడు వాళ్ళకు కొద్దిగా సౌకర్యాలు ఆచితూచి పేరెంట్స్ ఒప్పించే వేళ ఏదో బాగా పెడుతున్నట్టు చేస్తారు. తర్వాత టూ మంత్స్ తర్వాత చూడండి వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉండవు. మధ్యలో అడ్మిషన్ పోవడానికి అవకాశం లేదు. అది వాళ్ళ అభిప్రాయము. అదే గవర్నమెంట్ పాఠశాలలో ప్రభుత్వం చూడండి, పేద విద్యార్థులకు ఉచిత విద్య అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ, మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. అదే గవర్నమెంట్లో పాఠశాలలో చదివిన విద్యార్థికి ర్యాంకులు రావట్లేదా? వాళ్ళ కూడా అందులో కూడా క్లెవర్స్ ఉన్నారు, అందులో కూడా చాలా మంచి ర్యాంకులు వస్తున్నాయి. అందులో కూడా చాలామంది గవర్నమెంట్ ద్వారా ఎగ్జామ్స్ రాసి డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి తర్వాత బీఎడ్ చేసిన క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు చెప్పే చదువు కూడా చాలా బాగానే ఉంటాయి. కానీ చాలామంది గవర్నమెంట్ పాఠశాలలో ఏం చెప్తున్నారు, ప్రైవేట్ పాఠశాలలో బాగా విద్య బాగుంటుంది, మావాడు బాగా చదువుతున్నాడు అనే ఆశతో చాలామంది విలేజ్ వెంబడి వస్తున్న వ్యవసాయదారుల పిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలు చేరుతున్నారు. కానీ వాడి విద్యను వాళ్ళు అవకాశంగా తీసుకొని వ్యాపారం చేస్తున్నారు. పిల్లలు నేర్చుకునే చాలా తక్కువ మాత్రమే నేను నియంగా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. పిల్లలకు మాత్రం చదువు రాదు. ఏదో కొన్ని సంస్థల్లో ప్రైవేట్ పాఠశాలలో కళాశాలలో విద్య ఉంది. చాలా వందలో నైంటీ పర్సెంట్ వేస్ట్ పాఠశాలలు, అంటే ప్రైవేట్ పరంగా కళాశాలలు. కానీ చాలా మటుకు పది శాతం న్యాయం చేస్తున్నాయి. ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇదన్నీ పేరెంట్స్ గుర్తించాలి. పిల్లలను సక్రమ రీతిలో చదివించడానికి వాళ్ళ యొక్క ప్రణాళిక తయారు చేయండి. వాళ్ళు ఏ సంస్థలో చదివితే బాగుంటుంది, వాళ్ళు ఏ విధంగా మెరిట్ సాధిస్తారు, వారికి డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది ఆలోచించి అటువంటి పాఠశాల కళాశాలలో చేర్పించండి. చేర్పించినప్పుడే వాళ్ళు మంచి స్థాయిలో వెళ్ళగలుగుతారు, మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు. అది నా యొక్క అభిప్రాయం. నేను చెప్తున్నవన్నీ కరెక్టే, ఇవన్నీ ఈయనకే తెలిసి మాట్లాడుతున్నానని అనుకోవద్దు. నాకు తెలిసినవి నేను చెప్తున్నాను కాబట్టి మీరు నా అభిప్రాయాలను మీరు స్వీకరించి మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని ఆశతో చెప్తున్నాను. ఇది వాస్తవమా కాదా? ప్రతి చోట జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు అదే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఇది చాలా తక్కువ. అందరు గవర్నమెంట్ స్కూల్లో చదివారు, చాలామంది ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా మంచి స్థాయిలో ఉన్నారు. కానీ ఈ మధ్యలో చాలా ప్రైవేట్ పాఠశాలలు కొత్త కొత్తగా వెలుస్తున్నాయి. బిజినెస్ బిజినెస్ చేస్తున్నారు. చేసి వాళ్ళు లాభాలను గడిస్తున్నారు. మేనేజ్మెంట్ వాళ్ళు లాభం పొందుతున్నారు, పిల్లవాడు నష్టపోతున్నారు, పేరెంట్స్ నష్టపోతున్నారు. అంటే పేరెంట్స్ నష్టపోయేది డబ్బు పరంగా, పిల్లవాడు చదువులో నష్టపోతున్నాడు. ఇది గుర్తించండి, మీ పిల్లవానికి న్యాయం చేయండి. మీరు కూడా సక్రమంగా ఆలోచించి పిల్లలను వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేయకుండా ఒక మంచి పాఠశాలలో కానీ కళాశాలలో కానీ ఏ స్కూల్ అయితే సెలెక్టెడ్ స్కూల్లో చేర్పించండి, చదివిస్తారని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. మధ్యలో ఏదైనా అంతరాయం ఉంటే క్షమించండి. నా మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ధన్యవాదములండి, చాలా thanks అందరికీ. నేను ఇవాళ నూతన సంవత్సర ఉగాది వేళ నేను ఇది వీడియో చేస్తున్నాను. మీ అందరికీ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబం ఆయుధ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఈ సంవత్సరం విరసిల్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. చాలా thanks అండి.